అందరికీ నమస్కారం అండి. మన విలువను పెంచే ఈ 6 విషయాలు తెలుసుకున్నప్పుడు మన అభిప్రాయాలను గౌరవించి మనకు ఎక్కువగా విలువ అనేది పెరుగుతుంది. ఇక ఆ 6 విషయాలు ఏంటి అని ఇప్పుడు చెప్పబోయే ఈ కథలో మనం చూద్దాం. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో రాము అనే ఒక అతనున్నాడు. చాలా మంచి వ్యక్తి. ఎవరికి ఏ చెడు అనేది కూడా అస్సలు అనుకోడు. అందరికీ మంచిగా జరగాలనుకుంటాడు, ధర్మ మార్గంలో నడవాలి అనుకుంటూ ఉంటాడు. కానీ అతనికి ఏదో ఒక తెలియని ప్రశాంతత అనేది ఉండదు. ఏదో ఒక కొరత అనేది మనసులో ఉండిపోతూ ఉంది. అది ఏంటి అని చెప్పి చెప్పలేని ఒక పరిస్థితిలో ఉండిపోతాడు రాము. దీనికి ఇది ఎవరి దగ్గరైనా పంచుకోవాలి అనే ఒక ఆశ అనేది కలుగుతుంది. ఇలా ఉండగా ఒక జ్ఞాని ఆ ఊరికి వచ్చాడని చెప్పి తెలుసుకొని ఆ జ్ఞానికి చెప్పుకుందాం, తన మనశ్శాంతికి కారణం ఏంటి, తన మనశ్శాంతి లేకపోవడానికి కారణం ఏంటి అని చెప్పి తెలుసుకొని దీనికి ఏదైనా ఒక కొంచెం టిప్స్ అనేవి చెప్తారేమో అడిగి వెళ్దామని చెప్పి నేరుగా ఆ జ్ఞానిని చూడటానికి వెళ్తాడనమాట. ఊరు చివరున్న ఒక చెట్టు కింద ఆయన ఆశ్రమం అనేది ఉంటుంది. అక్కడ ఆ జ్ఞాని కూర్చొని ఉంటాడు. నేరుగా మన రామోదు కూడా వెళ్ళి అడుగుతాడనమాట. నేను బాగానే ఉన్నాను, ఎవరికి చెడు కూడా తలవను, కానీ నాకెందుకో ప్రశాంతత లేదు, ఏదో ఒక కొరత, తెలియని దిగులు, ఇది ఎందువల్ల నాకు అర్థం కావటం లేదు అని చెప్పి ఆ జ్ఞానితో తన మనసులోని భావాన్ని పెంచుకుంటాడనమాట. అది ఏం లేదు నాయనా, నువ్వు ఎవ్వరికి ఏ చెడు అనేది తలపెట్టలేదు, కానీ నీ మనసు ప్రశాంతంగా లేకపోవటానికి కారణం ఏంటి అంటే నీ గురించి ఎవరైనా ఏదో అనుకుంటున్నారు, ఏం జరుగుతుందో, ఎవరు మనసులో ఏముంది అని నీకు తెలియకపోవడం వల్లే నీకు ఈ ప్రశాంతత. ఎప్పుడైనా నీ జీవితంలో ఈ 6 విషయాలు గుర్తుంచుకున్నావంటే నీ విలువ పెరుగుతుంది. నీ విలువ పెరిగిన దగ్గర నీకు మర్యాద అనేది ఉంటుంది. ఆ మర్యాద ఉంటే నీకు తప్పకుండా గౌరవం, మనశ్శాంతి అనేది కూడా ఉంటాయి. ఆ 6 విషయాలు ఏంటి అనేది నేను చెప్తాను. మనసులో గమనంగా విని నువ్వు ఆచరించిన పక్షంలో తప్పకుండా నీ విలువ నీకు పెరుగుతుంది అని చెప్పి చెప్తాడనమాట. అందులో మొదటిదిగా, ఎప్పుడు కూడా నువ్వు చేసే పనిని తక్కువ చేసి చూసుకోవద్దు అని చెప్పి చెప్తాడు. అంటే నువ్వు ఒక పని చేస్తూ ఉండేటప్పుడు ఆ పనిని పూర్తి చేసే బయటికి రావాలి. ఎవరో పిలిచారని చెప్పి నువ్వు చేసే పనిని ఆపేసి వెళ్ళావు అన్నప్పుడు నీ పనిని నువ్వు తక్కువ చేసినట్టు అవుతుంది. అయ్యో వెళ్ళకపోతే వాళ్ళు ఏదైనా అనుకుంటారేమో అనే ఒక భావన అనేది మనసులో వచ్చి నువ్వు వెళ్ళావంటే నీ పనిని నువ్వు తక్కువ చేసుకుంటావు. అప్పుడు నీ విలువను నువ్వు తగ్గించుకున్న ఒక అభిప్రాయం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయవద్దు. ఇంకా ఏదైనా ఒక ముఖ్యం అత్యవసరం అన్నప్పుడు వెళ్ళొచ్చు, కానీ ఊరికే పిలిచారు అని వాళ్ళకు మర్యాద ఇచ్చి నువ్వు చేసే పనికి విలువ అనేది తగ్గించవద్దు. ఎప్పుడు కూడా ఈ యొక్క పని అనేది నువ్వు మర్యాద ఇవ్వాలి. నీ పనికి మర్యాద ఇచ్చినప్పుడే నీకు ఆ పని మంచి సక్సెస్నిచ్చి నీ విలువను పెంచుతుంది. ఇక రెండవది, ఎవరిని కూడా ఉన్న పలంగా క్షమించేయకూడదు. నిన్ను ఎవరైనా ఏదైనా అన్నారు అంటే నువ్వు ఊరుకోకూడదు. నీ తప్పు లేకుండా నిన్ను అన్నప్పుడు, నీ మీద కొన్ని జోక్స్ అలాంటివి వేసినప్పుడు నిన్ను కొంచెం చులకననేది అవుతారన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా నిన్ను ఎవరైనా ఏదంటే ఆ మాట ఇచ్చేదానికి నువ్వు ఆస్కారం అనేది ఇవ్వకూడదు. నిన్ను నువ్వు తగ్గించుకున్నప్పుడు ఇతరుల దృష్టిలో నువ్వు చులకనవుతావు. కాబట్టి ఎవరైనా నిన్ను ఏదైనా అన్నారు అంటే గట్టిగా నువ్వు సమాధానం అనేది ఇవ్వాలి. అప్పుడే నీ విలువ పెరుగుతుంది. ఇక మూడవ విషయం ఏంటి అంటే మర్యాద అనేది అడిగి తీసుకోకూడదు. ఎప్పుడైనా సరే మనం ఒక పని చేసినా ఎవరైనా సరే నిన్ను పొగడాలి అని చెప్పి నువ్వు అభిప్రాయపడ్డా అది నువ్వు చేసే పనుల్లో ఉండాలి. కానీ నువ్వు అడిగి మరీ నన్ను మర్యాద ఇవ్వాలి, నాకు పొగడ్తలు కావాలి అని నువ్వు అడిగి తీసుకోకూడదు. కాబట్టి ఇతరులు పొగిడినప్పుడు అది మర్యాద అవుతుంది. ఇతరులు నీకు నువ్వు చేసే పనులకి నీ మనస్తత్వానికి వాటికి మర్యాద ఇచ్చినప్పుడే నీ విలువ అనేది పెరుగుతుంది. కానీ మర్యాద అనేది అడిగి తీసుకోకూడదు. నాకు అది చేయండి ఇది చేయండి అని చెప్పి అడిగితే అవతల వాళ్ళ దృష్టిలో నువ్వు చులకనవుతావు. కాబట్టి మర్యాద అనేది అడిగి తీసుకోకూడదు. ఉత్తపుణ్యానికి నిన్ను నువ్వు పొగుడుకోవటం అనేది కూడా నీ మర్యాద తగ్గించుకున్నట్టు అవుతుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక నాలుగవ విషయంగా నువ్వు ఎప్పుడైనా సరే ఏదైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ మాట్లాడే విషయం ఇతరులకి బాధింపు జరుగుతుందా, ఏదైనా సరే ఒక మాటని నువ్వు ఆచితూచి మాట్లాడాలి. ఎందువల్లంటే ఒక మాటని మళ్ళీ తిరిగి తీసుకోలేం. కాబట్టి వస్తువు అనేది కాదు కాబట్టి మనం మాట ఇస్తే మళ్ళీ అది మాసిపోదు. కాబట్టి మాటల్ని జాగ్రత్తగా మాట్లాడాలి. మాటలు ఎవరైతే తక్కువగా అవసరమైనప్పుడు మాట్లాడతారో వాళ్ళకి ఆ స్థలంలో విలువ అనేది పెరుగుతుంది. అనవసరంగా ఏదేదో మాట్లాడితే మన విలువను మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి. ఇక ఐదవదిగా నేరుకు నేరు మాట్లాడేదన్నమాట. అంటే ఎదురుగెదురుగా నీది తప్పు అన్నప్పుడు వాళ్ళది ఖచ్చితంగా తప్పు అని చూపించినప్పుడు అలా చూపించకూడదు. ఎందువల్లంటే సందర్భాన్ని బట్టి మనం తప్పు అనేది చూపించాలి. ఒక అనుకోని పరిస్థితుల్లో ఒకరు ఒక పని చేసినప్పుడు అది వాళ్ళకి మంచి జరుగుతుందా, ఆ క్షణంలో వాళ్ళకి గౌరవాన్ని ఇస్తుందా, అమర్యాదిస్తుందా, వాళ్ళని చిక్కుల్లో నెడుతుందా అనేది ఆలోచించి ఆ విషయం చెప్పాలే కానీ నేరుకు నేరు మాట్లాడి వాళ్ళ మనసు గాయపరిచి ఇతరుల వాళ్ళు ఒక చిక్కులైన సమస్యల్లో ఇరుక్కునే విధంగా మనం ఎప్పుడు కూడా గురి కాకూడదు. అలాంటప్పుడు ఇతరులు మనల్ని ద్వేషించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా కొంచెం సందర్భాన్ని బట్టి మాట్లాడాలి. ఇక ఆరవదిగా నీ పేదరికాన్ని పోగొట్టుకోవాలి. నీకున్న పేదరికం అంటే డబ్బు. ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలి అంటే ప్రతి దానికి కూడా డబ్బు అనేది అవసరం. డబ్బు ఉంటేనే అందరూ మర్యాదిస్తున్నారు అనేది ఒక ఎత్తు అయితే, మనకున్న పేదరికాన్ని పోగొట్టుకున్నప్పుడు మన విలువ పెరుగుతుంది. పేదరికంలో ఉంటే ఎవ్వరు కూడా మర్యాద అనేది ఇవ్వరు. కాబట్టి మనకు మించిన స్థాయి కాకపోయినా మనం ఒక స్థాయిలో ఉన్నప్పుడే ఇతరులు గౌరవిస్తారు. కాబట్టి మనం ఒకరికి చెప్పుకోవటానికైనా, మనల్ని మనము కాపాడుకోవటానికైనా, మన కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలన్నా ముందు మన పేదరికాన్ని పోగొట్టుకునేలా మనం శ్రమించి పనిచేసి కష్టపడి ధనం సంపాదించి ఆ పేదరికాన్ని దూరం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన విలువ అనేది పెరుగుతుంది. ఈ 6 విషయాలను నువ్వు గుర్తుంచుకున్నప్పుడు ఆటోమేటిక్గా నీ విలువ అనేది పెరుగుతుంది. నీకున్న మనసులో ఉన్న కొరతలన్నీ దూరం చేయాలంటే నీకు విలువ పెరిగినప్పుడు ఇవన్నీ మటుమాయమైపోతాయి అని చెప్పి ఆ జ్ఞాని రాముకి వివరంగా చెప్పి పంపిస్తాడనమాట. ఈ 6 విషయాలు రాముకే కదండి, మనకు కూడా వర్తిస్తాయి. మనం కూడా పాటించినప్పుడు మన విలువను మనం కూడా పెంచుకునే ఒక ఈ 6 విషయాలను 6 ఆయుధాలుగా మనం మార్చుకొని మన విలువను మనం పెంచుకుందాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.